బిగ్ బ్రేకింగ్ న్యూస్ అంటుంది. పెద్ద ఎత్తున సిద్దిపేటలో హరీష్ రావు పిఏగా గత సంవత్సరాలుగా ఇరవై సంవత్సరాలుగా హరీష్ రావుతో ఉంటున్నటువంటి పిఏ రామచంద్రరావు లీలలు ఒకటొకటిగా బయటకు వస్తున్నాయి. మొన్నటికి మొన్న ఇంకా కూడా ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల కోసం హరీష్ పిఏ మీద వచ్చినటువంటి ఆరోపణలు ఇప్పటికి కూడా ఇంకా కొంత మర్చిపోనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరోవైపు స్పష్టంగా ఆయనకి ఆ పిఏకు నాకు సంబంధం లేదంటూ కూడా హరీష్ రావు గతంలోనే క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ తాజాగా రామచంద్రరావు చేసినటువంటి లీలలు భాగోతాలు ఒకటొకటి తెర మీదకి వస్తున్నాయి. పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో సంచలనం రేపుతుంది. ఎక్స్క్లూజివ్గా హ్యాష్ ట్యాగ్ యూకి బాధితులు సమాచారం అందించారు. మరోవైపు మేడిపల్లి పిఎస్లో కంప్లైంట్ కూడా నమోదు చేశారు. సో ఒకసారి ఆ కంప్లైంట్ కాపీ చూస్తే కనుక అంటే హోంగార్డ్ ఉద్యోగం ఇప్పిస్తారంటూ కూడా మోసం మోసం చేసినటువంటి విషయం వెలుగులోకి వచ్చింది. మరోవైపు మహేష్ లాంటి వాళ్ళని చాలా మందిని ఈ తరహా మోసాలు అంటే ఇదే రకంగా హోంగార్డ్ పేరుతో కానీ లేకుంటే ఇతరత్ర ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక ఆగడాలు తెర మీదకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు హరీష్ రావు పిఎన్ అంటూ కూడా చెప్పుకుంటూ ఉన్నటువంటి రామచంద్రరావు చేసినటువంటి ఆగడాలు బాగోతాలు తెర మీదకి వస్తున్నాయి. ఇవాళ దాదాపుగా ఐదు లక్షల రూపాయలు నాలుగేళ్ల క్రితం చెల్లించినటువంటి మహేష్ ఇప్పటికి కూడా ఉద్యోగం రాకపోవడంతో పెద్ద ఎత్తున ఆందోళన చెందుతూ వాళ్ళ ఇంట్లో పరిస్థితులు బాగాలేకపోతే కాళ్ళ వేళ్ళ పడుతున్నటువంటి పరిస్థితి. కేవలం అప్పుడు కొంత అమౌంట్ ఇప్పుడు కొంత అమౌంట్ ఎన్నికి ఇచ్చినట్టుగా మహేష్ మనతో చెప్తున్నాడు. మరోవైపు పెద్ద ఎత్తున మహేష్ స్పష్టంగా కంప్లైంట్ కాపీలు రాయడం జరిగింది. అంటే ఆయన ఆర్టీసీ కాలనీ చెంగిచెర్ల మేడిపల్లి చెందినటువంటి మహేష్ ఆయన తాజాగా ఇచ్చినటువంటి పోలీస్ కంప్లైంట్ కనుక చూస్తే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో హోంగార్డ్ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నటువంటి సమయంలో సిద్దిపేటకు చెందినటువంటి రామచంద్రరావు సో ఆ వ్యక్తి పరిచయమైనప్పుడు నీవు ఎంత ప్రయత్నం చేసినా ఎంత కట్టి పడినా పైసలు పెట్టినా ఉద్యోగం రావడం అసాధ్యం అని చెప్పి మాయమాటలు చెప్పి ఐదు లక్షల రూపాయలు ఇస్తే నెల రోజుల్లో నీకు ఉద్యోగం అయిపోతుంది అంటూ కూడా నమ్మించాడు. ఎలాగైనా ఉద్యోగం సంపాదించాలి, నా కుటుంబానికి అండగా నిలబడాలని అతను అడిగినట్టుగా నాలుగు లక్షల రూపాయలు రెండు వేల పంతొమ్మిదిలో ఇవ్వడం జరిగింది. సో ఇచ్చినటువంటి డబ్బులు ఇంకా తిరిగి ఇవ్వకపోవడంతో కొంత బాధితుల్లో ఆందోళన నెలకొంది. ఒకసారి ఎక్స్క్లూజివ్గా మనం ఆ ఫోటోలు వీడియోలు చూడొచ్చు. సో ఎక్స్క్లూజివ్గా మనం చూస్తున్నాం ఇప్పటికే కంప్లైంట్ కాపీ కానీ లేదంటే కనుక పోలీస్ స్టేషన్లో ఇచ్చినటువంటి కంప్లైంట్ కాపీకి సంబంధించినటువంటి అక్నాలజ్మెంట్, మరోవైపు ఆయన గతంలో ఇచ్చినటువంటి డేట్ లేనటువంటి చెక్కులు కూడా మనం చూస్తున్నాం. మహేష్ పేరు మీద ఇచ్చినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా చెక్కులు ఒకటి లక్ష యాభై ఐదు వేలు, మరోవైపు నాలుగు లక్షల ఇరవై ఐదు వేలతోటి చెక్కులు ఇచ్చినప్పుడు కూడా చెక్కులు పూర్తిగా హానర్ చేసుకునే పరిస్థితి లేకుండా కనిపించింది. ప్రస్తుతం హరీష్ రావుతో పాటు ఉన్నటువంటి రామచంద్రరావు ఫోటోలు కూడా మనం ఎక్స్క్లూజివ్గా హ్యాష్ ట్యాగ్ స్క్రీన్ మీద చూస్తున్నాం. KCR తో హరీష్ రావుతో ఉన్నటువంటి ఫొటోస్, అట్లాగే హరీష్ రావుతో ఉన్నటువంటి ఫొటోస్ కానీ రామచంద్రరావు హరీష్ రావు పిఏ దాదాపుగా ఇరవై ఏళ్ళుగా ఆయన ఉన్నప్పుడు కూడా ప్రస్తుతం అయ్యప్ప మాలలో ఉన్నా కూడా ఆయన కొంత ప్రాధాయపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే వాస్తవానికి తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నటువంటి కొంతమంది గత బీఆర్ఎస్ పార్టీ పాలకుల్లో భాగంగా ఈ పిఏ చేస్తున్నటువంటి ఆగడాలు మరోసారి సిద్దిపేటలో కలకలం రేపుతుంది. తెలంగాణ ఉద్యమం సమయంలో పెద్ద ఎత్తున హరీష్ రావు మీద ఆరోపణలు వచ్చాయి. మరోవైపు ఆయనకు గతంలో ఉన్నటువంటి సీఎం రిలీఫ్ ఫండ్కు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా నాకు పిఏకు సంబంధం లేదంటూ కూడా ఆయన క్లారిటీ ఇచ్చారు. కానీ గత పదేళ్లుగా మంత్రి పదవిని అడ్డం పెట్టుకుని తన ముఠా ద్వారా ప్రాజెక్టుల పేరుతో భూములు, కమిషన్లు, సెటిల్మెంట్లు, దందాలు కూడా హరీష్ రావు పెద్ద ఎత్తున గతంలో సాగించారనే ఆరోపణలు సిద్దిపేటలో ఉన్నాయి. మొన్నటికి మొన్న ఇదే హరీష్ రావు ముఠా చేసినటువంటి ఐదు వేల సంబంధించినటువంటి ఆ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ఇప్పుడేమో ఏకంగా ఉద్యోగుల స్కామ్ ప్రస్తుతం సిద్దిపేటలో కలకలం రేపుతోంది. ఎందుకంటే సిద్దిపేట ఎమ్మెల్యేగా మాజీ మంత్రిగా ఉన్నటువంటి తన్నీరు హరీష్ రావు గత ఆయన దగ్గర ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్నటువంటి పిఏగా బూరుగుపల్లి రామచంద్రరావు ఆగడాలు తెర మీదకి వస్తున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగాల పేరిట ఎంతో మంది అమాయక ప్రజల జీవితాలతో చెలగాటం ఆడాడు అని స్పష్టంగా చెప్పొచ్చు. Home guard, field assistant, lab assistant, outsourcing ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ కూడా ఒకరొకరి దగ్గర నుంచి కూడా ఐదు నుంచి ఆరు లక్షలు పెద్ద ఎత్తున వసూలు చేసినటువంటి సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి. అందుకనే ఇవాళ ఆధారాలతో సహా బాధితులు తెర మీదకి వచ్చారు. పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంటే తాము మోసపోయామని గ్రహించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు చేస్తున్నటువంటి బాధితులు మనకు కనిపిస్తున్నారు. పెద్ద ఎత్తున ఇవాళ మంత్రి పిఏల మీద కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి. అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోవడంతో ఉద్యోగాల కోసం ఇచ్చినటువంటి లక్షలాది రూపాయలు తిరిగి చెల్లించాలంటూ కూడా ఇవాళ వాళ్ళందరూ కూడా రామచంద్రరావు నిలదీస్తున్నటువంటి పరిస్థితి. ఒకరు కాదు, ఇద్దరు కాదు, దాదాపుగా వందల మంది బాధితులు సిద్దిపేటలో ఉన్నట్టుగా కోట్లలో డబ్బులు చేతులు మారినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఒకరొకరి దగ్గర నుంచి ఐదు నుంచి ఆరు లక్షలు అంటే మినిమం కొంత వంద మంది వసూలు చేసినా కూడా కోట్లలో ఈ భాగోతం అంతా జరిగే అవకాశం ఉంటుంది. మరోవైపు హరీష్ రావుకి ఈ విషయం తెలిసి జరిగిందా, తెలియకుండానే జరిగిందా అనే విషయం ఇంకా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. కానీ హరీష్ రావుని కలుద్దామంటే కూడా కలవకుండా కూడా ఇవాళ పిఏ కొంత ఏమారుస్తున్నాడు, వీళ్ళని ఎవరిని కూడా కలవనిచ్చే పరిస్థితి లేదంటూ కూడా బాధితులు కొంతమంది, మహేష్ కాకుండా మిగతా బాధితులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే పిఏలు చెల్లనటువంటి చెక్కులు ఇచ్చి రేపు మాపంటూ కూడా గత నాలుగేళ్లుగా తిప్పుకుంటున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తుంది. చెప్పులు అరిగేలా తిరుగుతున్నా కూడా వాళ్ళ కుటుంబ పరిస్థితులు బాగాలేవని చెప్పినా కూడా పైసలు ఇవ్వనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో హరీష్ రావు ముఠా అంటే పిఏ పేరుతో చేసినటువంటి ఆగడాలు తెర మీదకైతే వస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం పోలీసులు ఈ వ్యవహారంలో ఎటువంటి చర్యలు తీసుకోవాలి? మరోవైపు ఖచ్చితంగా కూడా మహేష్ లాంటి వాళ్ళు బాధితులు ఇంకా కూడా కొంతమంది వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి భయపడుతున్నటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. మరోవైపు పోలీస్ స్టేషన్లో ఎప్పుడైతే ఫిర్యాదు అందిందో, కేసు నమోదైందో అప్పుడు నుంచి కూడా రామచంద్రరావు వర్షన్ మారింది. ఖచ్చితంగా నేను రూపాయి రూపాయి ఏదైతే నేను తీసుకుందానో అవన్నీ కూడా చెల్లించేస్తాను, నన్ను కొంత ఇబ్బందుల పాలు గురి చేయొద్దంటూ కూడా ఇవాళ ప్రాధాయపడుతున్నటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. ఒకసారి మనం ఆ వీడియోలో చూస్తే కూడా ఖచ్చితంగా నేను ఖచ్చితంగా తిరిగి చెల్లించేస్తానంటూ కూడా తీసినటువంటి వీడియోలు, బాధితులు తీసినటువంటి వీడియోలు కూడా ఎక్స్క్లూజివ్ హ్యాష్ ట్యాగ్ స్క్రీన్ మీద మనం చూస్తున్నాం.
నేను చావు బతుకున్నా స్వామి. హోంగార్డ్ జాబ్ అని అంటే నేను షూలు తెచ్చుకున్నా, బట్టలు తెచ్చుకున్నా, అన్ని తెచ్చుకున్నా, ఏది లేదు ఎక్కడ లేదు. నేను ఏం చేయాలి స్వామి?
ఎనిమిదిన్నర పది అయ్యప్ప అయ్యో అయ్యప్ప పొద్దున అయ్యా పొద్దున తీసుకోండి అయ్యప్ప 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 స్వామి నేను పొద్దున తీసుకో అయ్యా స్వామి పొద్దున తీసుకోండి స్వామి నేను దయ్యా అయ్యా ఏ వద్దు స్వామి పొద్దున పొద్దున పది పొద్దున పదింటికి తీసుకోండి పొద్దున పది అయ్యప్ప అయ్యప్ప పొద్దున పొద్దున అయ్యో పొద్దున పదింటికి అయ్యప్ప పెట్టి పెట్టి ప్లీజ్ సరే స్వామి స్వామి ప్లీజ్ ప్లీజ్ స్వామి పొద్దున ప్లీజ్ అయ్యో అయ్యప్ప నేను దండం పెడుతున్నా రేపు పది పదింటికి పొద్దున పొద్దున పదింటి వరకు మీరు తీసుకో లిక్విడ్ కాదు స్వామి పొద్దున పదింటికి మీరు నీ దండం పెడతా స్వామి.
నాకు పైసలు ఇవ్వండి స్వామి, మీ దండం పెడతా, మీరు మీరు అట్లా అనకండి స్వామి. స్వామి నా తోటి కావట్లేదు స్వామి, నాకు వద్దు స్వామి, స్వామి నాకు వద్దు స్వామి. స్వామి నేను ఏమన్నా అనుకోండి, నాకు నేను చావు బతుకు, నీ చావునన్నా చేస్తా స్వామి, నేను నేను ఇక్కడ చావునన్నా చేస్తాను, అందుకే వచ్చిన నా తోటి కావట్లేదు, నాకు వద్దు స్వామి. స్వామి మీరు మీరు అట్లా అనకండి స్వామి, మీరు అంటుండే స్వామి, నేను ఏం చేయాలి స్వామి, నేను ఏం చేయాలి చెప్పండి స్వామి. మీరు సోమవారం శుక్రవారం అన్నారు, మీరు చెప్పింది శుక్రవారం అన్నారు, సోమవారం అన్నారు స్వామి. నేను ఏం చేయాలి? నాకు జాబ్ ఏ స్వామి, నీ బట్టలు కొనుక్కోమన్నారు, బట్టలు కొనుక్కున్నా, షా షూలు కొనుక్కున్నా స్వామి. నేను స్వామి మీరు అట్లా అనకండి స్వామి, నాకు లిక్విడ్ ఇవ్వండి స్వామి. నాకు నాలుగు లక్షలు నాలుగు లక్షలు ఇంట్రెస్ట్ అయింది, నేను ఏం చేయాలి స్వామి?
నేను మాల వేసుకున్నా గురుస్వామి పొద్దున పది గంటలకు మీరు తీసుకోండి పొద్దున టెన్ ఓ క్లాక్ అమ్మ అమ్మతోడు స్వామి నేను
స్వామి నాకు అసలు మీ మాటలన్నీ విన్నా స్వామి. నేను
అయ్యప్ప నేను కుల్లా చెప్తున్నా రేపు పది గంటలకు మీరు డ్రా చేసుకోండి అంతే. పొద్దున పది గంటలకు డ్రా చేసుకోండి ప్లీజ్. నాకు ఇది ఒక హంబుల్ రిక్వెస్ట్ ప్లీజ్ ప్లీజ్ స్వామి. పొద్దు అయ్యప్ప అవన్నీ ఎందుకు చదువుతున్నావు అయ్యప్ప నేను చేపిస్తా అయ్యప్ప నేను చేపిస్తా ప్లీజ్ ప్లీజ్ స్వామి వద్దు స్వామి.
హోంగార్డ్ ఎక్కడ పోయింది, జాబు ఇల్లు ఎక్కడ, ఇల్లు అన్నారు కదా, ఇల్లు పెట్టిస్తున్నారు, హోంగార్డ్ ఇప్పిస్తున్నారు, బట్టలు.
సో పెద్ద ఎత్తున హరీష్ రావు పిఏ చేసినటువంటి ఆగడాలు తెర మీదకు రావడంతో ప్రస్తుతం బీఆర్ఎస్లో కొత్త చర్చ మొదలైంది. పెద్ద ఎత్తున అంటే గతంలో ఇలాంటి దందాలు ఇంకా ఎన్ని జరుగుంటాయనేది ఒక చర్చ అయితే మాత్రం ప్రధానంగా వినిపిస్తుంది. మరి హరీష్ రావు పిఏ పేరు చెప్పుకుని రామచంద్రరావు చేసినటువంటి ఆగడాలు, ఉద్యోగాలు ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇప్పిస్తానంటూ కూడా చేసినటువంటి లీలలు అయితే మాత్రం తెర మీదకి వస్తున్నాయి. మరి ఈ అంశాన్ని ఎక్కడ దాకా తీసుకెళ్తారు, బిగ్ బ్రేకింగ్ న్యూస్గా చూడాల్సినటువంటి అవసరమే కనిపిస్తుంది. మరోవైపు ఖచ్చితంగా ఇట్లాంటి పిఏల పాత్రలతోటి హరీష్ రావు లాంటి సీనియర్ నాయకులు, మాజీ మంత్రులకు కూడా ఖచ్చితంగా చెడ్డ పేరు వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా కొంతమంది స్థానికంగా సిద్దిపేటలో చెప్తున్నారు. ఎందుకంటే సిద్దిపేటలో హరీష్ రావుకి కొంత మాజీ మంత్రిగా ఉన్నప్పటికి కూడా అనేక ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పటికి కూడా కొన్ని సిద్దిపేట ప్రజలైతే మాత్రం కొంత లక్షలాది ఓట్లేసి గెలిపించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అంటే కేవలం కేటీఆర్, హరీష్ రావు కనుసన్నల్లోనే పార్టీ యాక్టివిటీస్ నడుస్తున్నాయి. KCR అయితే ఏకంగా ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ఈ ఆగడాలు, పిఏ లీలలు తెర మీదకి రావడంతో కొంత బీఆర్ఎస్ పార్టీలో కలకలం అయితే రేగుతున్నటువంటి పరిస్థితి. సిద్దిపేటలో పెద్ద ఎత్తున ఈ వీడియోలు వైరల్ కావడంతో కొంత రామచంద్రరావు ఏం చేయాలో పాలుపోనటువంటి పరిస్థితిలో నెలకొంది. ప్రస్తుతం బాధితులు మహేష్ మనతో పాటు జాయిన్ అవుతారు. నమస్తే మహేష్, ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు రామచంద్రరావు మీద, హరీష్ రావు పిఏ మీద. ఏంటి ఇప్పుడు ఎంత డబ్బులు మీరు ఇచ్చారు, ఏం జరుగుతుంది మ్యాటర్ అసలు?
సార్ ఏం లేదు, నేను అప్పుడు హోంగార్డ్ కోసం అని అంటే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత కొన్ని కొన్ని ఇచ్చాడు. ఇప్పుడు మొత్తం కూడా ఏం లేకుండా క్లియర్ గా ఇచ్చేస్తానని చెప్పారు సార్.
ఎంత ఇచ్చారు మీరు?
వాళ్ళకి నాకు ఏం గొడవలు గిట్లా ఏం లేవు సార్, అందరం మంచిగానే ఉన్నాము. మా ఇంట్లో మా వాళ్ళు సఫర్ అయ్యారు. సఫర్ అయినందుకు నాకు కొద్దిగా బాధ అనిపించి నేను కంప్లైంట్ చేశాను సార్.
కాదు కాదు, మీరు అతనికి ఎంత ఇచ్చారు,
నేను అప్పుడు నాలుగు లక్షలు ఇచ్చాను సార్. నాలుగు లక్షలకి
ఎంత వచ్చింది, ఇంకా ఎంత రావాల్సి ఉంది మీకు?
నాలుగు లక్షలకి ఇప్పటికి డెబ్ ఎనభై వేలు ఒకటి వచ్చింది, లక్ష తొంభై వేలు ఒకటి వచ్చింది సార్. కతిమది ఇంట్రెస్ట్ సరిగా మొత్తం కలిపి ఇస్తాను అన్నాడు సార్, మాట్లాడాడు సార్.
సో ఇప్పుడు చెక్ ఇచ్చారు, మీరు చెక్ రాస్తున్నట్టు కూడా కొన్ని వీడియోలు ఉన్నాయి.
అదే సార్.
ఎప్పటిలోగా వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారు మీరు?
సార్ నాకు ఈ రోజు క్లియర్ చేస్తాను అన్నాడు సార్.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆయన ఏమైనా లైన్లోకి వచ్చాడా మీతోటి?
ఈరోజు క్లియర్ చేస్తా వచ్చిండు సార్, వచ్చిండు, మొత్తం క్లియర్ చేస్తా, ఏంది ఇదంతా నాకు అంతా ఆగమాగం చేసినావు అన్నా అంటే, లేదు సార్ నేనేం చేయలేదంటే, నీతోటి వచ్చిన పర్సన్ అవ్వాలని అంటే, నా ఎమ్మటి డ్రైవర్ వచ్చిండు సార్, ఇట్లా సంగతి ఎవరు రాలేదు సార్ అని నేను అన్నాను. ఆ వీడియో తీయకుండా అంటే వీడియో తీసిండు, అంతా వైరల్ చేసిర్రు, నేను డబ్బులు ఇయ్యను అన్నా, లేదు చేయను అన్నా అంటే, లేదు సార్ మీరు ఇస్తా అన్నారని కూడా నేను కూడా మాట్లాడాను సార్. డబ్బులు ఇస్తాను అన్నాడు సార్, ఇప్పుడు మొత్తం పే చేస్తా అన్నాడు, ఇంట్రెస్ట్ సరిగా మొత్తం ఇచ్చేస్తాను అన్నాడు సార్.
ఎంతమంది బాధితులు అంటే ఎంతమంది ఆయనకు డబ్బులు ఇచ్చుంటారు గతంలో?
నాకు తెలియదు సార్ ఎంతమంది అనేది ఎంతమంది అనేది నాకు తెలియదు సార్. నేనైతే నాకైతే ఇవ్వాలి, నాకు నా ఒక్కడి గురించి తెలుసు కానీ నాకు వేరే వాళ్ళ గురించి నాకు తెలియదు సార్. ఇక
అంటే ఎంతమంది తోటి ఇప్పటికి అట్లా వసూలు వసూలు భాగవతం నడుపుకునేటువంటి అవకాశం ఉంది?
నాకు తెలియదు సార్, అది నాకు తెలియదు, నేను ఎట్లా చెప్పాలి సార్.
మీరు ఇచ్చి ఎంతకాలం అవుతుంది? ఎంతకాలం మిమ్మల్ని బెదిరింపులు వేధింపులకు గురి చేశారు?
నేను ఇచ్చి ఒక నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్, నాలుగు సంవత్సరాలు అయింది సార్.
అదే. సో ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుంచి మీకు ఏం చెప్తున్నాడు? ఇవాళ ఇస్తున్నాడు, ఓకే, ఇస్తే సంతోషం. కానీ ఇన్ని రోజులు ఇప్పటిదాకా ఏం చెప్తున్నాడు మీకు ఆయన రామచంద్రరావు?
ఇస్తా ఇస్తా ఇస్తా, రేపిస్తా మాపిస్తా, వస్తాయి వస్తున్నాయి ఇస్తా అని అన్నాడు సార్.
కానీ మీరు ఎట్లా మోసపోయారు?
అంతే సార్.
ఇప్పుడు నాలుగు లక్షలు ఇస్తే హోంగార్డ్ ఉద్యోగం అని ఏ విధంగా మీకు మాయమాటలు చెప్పాడు? అసలు అట్లా తీసుకోవటమే నేరం కదా.
ఇక అప్పుడు ఇక ఇక ఉన్నారు కదా పదవులలో ఎట్లా ఉన్నారు కదా, ఇక నడిపిస్తారు వస్తాయి కదా అన్నట్టుగా నేను ఆశపడ్డాను సార్, అంతే సార్. అయినా నాకు రూపాయి లేకుండా కట్టిస్తాను అన్నాడు సార్, ఇంట్రెస్ట్ సరిగా.
మరి ఇప్పుడు పోలీసులు ఏం చెప్తున్నారు?
అది సార్, ఆయనకు నాకు వేరే ఏం లేవు సార్,
మీరు మీరు మేడిపల్లి పిఎస్లో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, పోలీసులు ఏం చెప్పారు? అక్నాలజ్మెంట్ కూడా మా చేతిలో మాకు వచ్చింది, మాకు అందింది, మీరు ఇచ్చినటువంటి కంప్లైంట్ కాపీ కూడా మా చేతిలో ఉంది. అసలు ఏ పోలీసులు ఏం చెప్తున్నారు ఈ వ్యవహారంలో?
ఏం లేదు సార్. నేను పోలేదు సార్. ఇంకా సా వీళ్ళే ఫోన్ చేసిండు, నీకు ఏం లేకుండా నీకు ఇచ్చేస్తాను, నన్ను మొత్తం బదనాం చేసేసినావు, ఆ మార్కెట్ లో మొత్తం సిద్దిపేటలో మొత్తం వైరల్ అయిపోయింది, ఎవరు వీడియో తీసింది ఎవరు ఏం కథ అంటే నాకు తెలియదు, నాకు డ్రైవర్ వచ్చిండు ఇట్లా సంగతి అని చెప్పాను సార్ నేను, అంతే సార్. నాకు మొత్తం వన్ రూపీ లేకుండా
సో ఇప్పుడు నాలుగే ఇప్పుడు ఇవా ఇవాళ ఇస్తున్నాడు అని చెప్పారు, బాగుంది. కానీ నాలుగేళ్ల నుంచి కూడా మీకు ఏం చెప్తూ వస్తున్నాడు అంటే ఉద్యోగం వస్తుందని చెప్తున్నాడా, లేదంటే కనుక పైసలు వెనక్కి ఇచ్చేస్తా అంటున్నాడు, అసలు ఇవ్వనని చెప్పాడు? అసలు ఏం చెప్పాడు ఇప్పటిదాకా?
ఇస్తా ఇస్తా అని చెప్తుండే సార్. కొన్ని రోజులు దాకా వస్తుంది, నువ్వు అవి కొనుక్కో ఈ కొనుక్కో షూలు గిట్లా కొనుక్కో రెడీగా పెట్టుకో వస్తుంది జాబ్ వస్తుందని చెప్పాడు సార్ అప్పుడు స్టార్టింగ్ లో కొన్ని రోజులు. తర్వాత ఇప్పుడు ఇక పైసలు ఇస్తాను నేను నీకు ఇచ్చేస్తాను అన్నాడు, ఇస్తా అన్నాడు సార్.
కానీ ఇస్తాడు ఓకే, కానీ అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నా బెదిరింపులు దిశగా ఏమన్నా మిమ్మల్ని చేశాడా?
ఏం చేయలేదు సార్, అట్లేం చేయలేదు సార్ నన్ను, అట్లా బెదిరింపులు ఏం చేయలే. రేపు వస్తుంది మాపు వస్తుంది సరే కూర్చో మాట్లాడతా, కొద్దిగా పబ్లిక్ వచ్చారు వాళ్ళు వీళ్ళు వచ్చారు కూర్చో అని అన్నారు, కానీ బెదిరింపులు ఏం లేవు సార్ నాకు.
లేని ఎందుకు అబద్ధం చెప్తా నేను?
సో మిమ్మల్ని మిమ్మల్ని తిప్పుకొని వేధించినటువంటి పరిస్థితి కనిపించింది.
తిప్పుకున్నాడు సార్, బాగానే తిప్పుకున్నాడు, చాలా సార్లు తిప్పుకున్నాడు, తిరిగి తిరిగి హాస్టల్కి వచ్చింది అంతే sir.
Okay okay Mahesh. So ఇది బాధితుడు మహేష్ చెప్తున్నటువంటి మాట. అంటే ఖచ్చితంగా నాలుగేళ్ల క్రితం ఇచ్చినటువంటి డబ్బుల కోసం ఇప్పటికి కూడా ఇంకా తిప్పుకుంటూనే ఉన్నాడు. నిన్న తాజాగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కొంత మార్పు వచ్చింది. నన్ను ఆగం పట్టించినావు, ఖచ్చితంగా నేను నీకు రూపాయి రూపాయి అనాపైస సహా కట్టిస్తా అంటూ కూడా ఇప్పుడు చెప్తున్నటువంటి మాట. వాస్తవానికి ఇట్లాంటి మహేష్లు లేకుంటే ఇట్లాంటి బాధితులు చాలామంది సిద్దిపేట కానీ పరిసర ప్రాంతాలలో ఉన్న కూడా చాలామంది యువతను ఈ విధంగా ఉద్యోగాల పేరుతో ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇప్పిస్తామని హోంగార్డ్ పేరుతో, కానిస్టేబుల్ పేరుతో, లేకుంటే ఇట్లా వివిధ శాఖల్లో ఉద్యోగాల పేరుతో కాంట్రాక్ట్ బేసిస్ కింద ఇప్పించి మళ్ళీ పర్మనెంట్ చేపిస్తా అంటూ కూడా చెప్పి చాలా మందిని మోసం చేశారు. చాలా మందికి డబ్బులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది అనేది కూడా తెలుస్తోంది. మొత్తం మీద ఈ భాగోతం ఎక్కడికి పులి స్టాప్ పడుతుందో మాత్రం వెయిట్ చేసి చూడాలి.